హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది కృష్ణాష్టమి రోజు తీసిన వ్లాగ్ అండి. కొద్దిగానే షూట్ చేశాను. నాని టెంపుల్కి వెళ్ళి తీసుకొని వచ్చేసామన్నమాట. అక్కడ ప్రసాదం అలా తీసుకొని దండం పెట్టుకొని వచ్చేసాము. ఇంకొచ్చిన తర్వాత వచ్చి రాగానే డ్రెస్ అయితే చేంజ్ చేసేసాడండి. ఎందుకంటే ఫ్యాన్సీ డ్రెస్ అంటే వాడికి అసలు ఎక్కువ కంఫర్ట్గా ఉండదు, ఎక్కువసేపు ఉండలేడనమాట. ఇలాంటి డ్రెస్లోనే ఉండగలడు, అంటే టీ షర్ట్ ఇలాంటివి అయితే. పైగా ఏంటంటే ఇక్కడ తిరుపతిలో ఎండలు ఎక్కువ కాబట్టి ఈ ఎండలకి వాడికి అస్సలు నచ్చదు. ఇంకా ఇంట్లో అయితే సింపుల్గా దీపం పెట్టుకున్నాం, పూలు పండ్లు ప్రసాదం చేసి పెట్టి పెట్టేశాను అనమాట. తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా నానికి ఏంటంటే ఈ మధ్య ఒక వన్ ఇయర్ నుంచి ఏమవుతుందంటే టెన్ డేస్కి ఒకసారి గొంతు కింద చిన్న గడ్డ రావడం, తగ్గిపోవడం, రావడం, తగ్గిపోవడం ఇలా జరుగుతూ ఉంటుందండి. కొంతమంది ఏమంటున్నారంటే అది శీతలం వల్ల వస్తుందిలే అంటూ ఉన్నారు. ఇంకొంతమంది రకరకాల పేర్లు చెప్తూ ఉన్నారు. అవి నేను చెప్పడానికే భయంగా ఉందన్నమాట. అలా జరుగుతూ ఉంది. సో ఏంటి ఏమనేది ఈసారి చూద్దాము, చిన్న చిన్న టిప్స్ ట్రై చేద్దాము. తగ్గకపోతే నెక్స్ట్ టైం ఖచ్చితంగా దీన్ని స్కాన్ తీపించాలి, లేకపోతే బ్లడ్ టెస్ట్ అయినా చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను. అందుకోసమే వీడియోస్ పైన కొద్దిగా ఇంట్రెస్ట్ అయితే తగ్గించేసాను అనమాట, ఇది ఏమవుతుందో ఏమో అనే ప్రాబ్లంతో. ఇంకా మన ఛానల్స్లో కొత్త కొత్తగా ఏంటంటే నేను హర్రర్ స్టోరీస్ పెడుతూ ఉన్నానండి. వాటిని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి, లింక్ ఇస్తాను.